సనత్ నగర్ డివిజన్ ఉదయనగర్ కాలనీలో వర్షాకాలం నేపథ్యంలో టీజీఎస్పీడీసీఎల్ సీఎండీ ఆదేశాల మేరకు విద్యుత్ సమస్యల తక్షణ పరిష్కారం కోసం ప్రతి బుధవారం ప్రత్యేక డ్రైవ్ నిర్వహించనున్నామని TGSPDCL divisional engineer Bheema Nayak తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా బుధవారం సనత్ నగర్ సెక్షన్ పరిధిలోని ఉదయనగర్, ఎస్ఆర్ నగర్ సెక్షన్ పరిధిలోని ఇందిరాగాంధీపురంలోని స్థానిక అధికారులతో కలిసి భీమానాయక్ పర్యటించారు. ఇంటింటికి వెళ్లి విద్యుత్ వినియోగదారులతో మాట్లాడారు. సమస్యలను తెలుసుకుని నమోదు చేసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కొన్ని బస్తీల్లో ఇనుప స్తంభాలను ఎక్కువగా గుర్తించామని, ఇందులో శిథిలావస్థలో ఉన్న స్తంభాలు కూడా ఉన్నాయని, తీగలు వేలాడుతున్నాయని తెలిపారు. ప్రమాదకర స్తంభాలను, తీగలను మార్చేందుకు త్వరలో చర్యలు తీసుకుంటున్నామన్నారు. బస్తీలోని 11 కేవీ విద్యుత్ తీగలను భూగర్భ కేబుళ్లుగా, ఎల్డీ తీగలను ఎయిర్ బంచ్ కేబుల్గా మారుస్తున్నామని, తద్వారా విద్యుత్ ఘాతాలకు ప్రమాదం తప్పుతుందన్నారు. 4-5 నెలల్లో ఈ పనులన్నీ పూర్తి చేస్తామని విద్యుత్ అధికారుల పర్యటనలో ఏడీఈఓలు కె కిషోర్ కుమార్, పి వంశీకృష్ణ, ఏఈఓలు G Mounika, P Shekhar, Udayanagar colony welfare association సభ్యులు general secretary K Srinivasa Reddy, Shyam Sundar treasurer, vice president Santosh, adviser Kolaraju, joint secretary Shantaraju, cultural and sports Sai Prakash, Vishwanath Reddy తదితరులు పాల్గొన్నారు.
మరి అప్పుడు మీరు వేసినప్పుడు
చేద్దాం ఆ రోజు సిమెంట్ ఏమీ లేదు, ఓన్లీ మట్టి వేసి.
వీళ్ళు ఓనర్ ఉన్నారా పక్కన వాళ్ళు అంత చూసి ఏమన్నా అంటే ఈ ఓనర్ కూడా చెప్పారు, ఇక్కడ వస్తే అంటే ఏం కాదు పర్లేదు ఏంటన్నా.
అవును. ఇంటి వరకు నేనే.
ఏమన్నారు మీరు అట్లయితే?
మరి అట్లా ఎందుకు చేస్తావు?
కేఎన్ఎల్ ఏమంటారు సార్, చిన్న రస్ట్ వచ్చిందా అది ఫోటోలు పెట్టమని చెప్పి అవన్నీ అన్ని ఇది మామూలుగా డ్యామేజ్ కాలేదు ఐరన్ పోల్ కాబట్టి అయినా సరే తీసానని చెప్పేసి ఏం చేస్తావు అంటే ఇప్పుడు బాబు శ్రీనివాస్ అన్ని చేసేసి.